V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. కేంద్రం ఒక గుడ్ న్యూస్ చెప్పింది ఫస్ట్ టైం బ్యాంక్ లోన్స్ తీసుకోవాలనుకునే వారికి. ఇంతకుముందు CIBIL స్కోర్ చెక్ చేసేవాళ్ళు. ఒకవేళ CIBIL స్కోర్ కొంచెం ఇబ్బందిగా ఉంటే, తక్కువగా ఉంటే వాళ్ళకి లోన్లు మంజూరు అయ్యేవి కాదు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. కేంద్రం ఆర్బీఐకి సూచనలు చేసింది. ఫస్ట్ టైం లోన్ తీసుకునే వారికి ఎట్లాంటి క్రెడిట్ స్కోర్ అవసరం లేదు, ఎలాంటి CIBIL స్కోర్ అవసరం లేదనమాట. సో దీనికి సంబంధించి మాట్లాడదాం. మనతో ఉన్నారు హైకోర్టు సీనియర్ అడ్వకేట్ పృథ్వీరాజ్ గారు. నమస్తే sir, welcome to our studio.
నమస్తే. నమస్తే.
సార్, దీని గురించి క్లారిటీగా చెప్తారా? ఫస్ట్ టైం లోన్లు అంటే ఎలాంటి లోన్లు తీసుకునే వాళ్ళకి ఎలాంటి CIBIL స్కోర్ అవసరం లేదు?
CIBIL స్కోర్ అంటే Credit Information Bureau of Investigation Limited అని చెప్పి, ఏ, ఏదైనా ఒక వ్యక్తి తన పోర్ట్ఫోలియో వెరిఫై చేయాలనుకోండి, తన తనకు లోన్ తీసుకునే అవకాశం కల్పించాలనేసరికి ఏ బ్యాంక్ అయినా సరే, ప్రైవేట్ బ్యాంక్స్ అయినా గవర్నమెంట్ బ్యాంక్స్ అయినా సరే, ఒకసారి CIBIL వెరిఫై చేసుకుంటుంది.
ఉమ్.
అతను పూర్వం ఏదైనా సరే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ బ్యాడ్గా ఉంది అంటే, క్రెడిట్ ఇచ్చినప్పుడు, అప్పు తీసుకున్నప్పుడు అతని రీపేమెంట్లో బ్యాడ్గా ఉంది, చెక్ బౌన్సెస్ అయినాయి అతని మీద, అండ్ ఆల్సో లోన్ రీపేమెంట్ సరిగ్గా చేయలేదు అని చెప్పేసి ఒక స్కోరింగ్ అన్నది, అంటే three hundred to eight hundred three thousand three hundred to eight hundred score కన్నా ఎక్కువ ఉండాలి, ఉంటేనే అతనికి లోన్ ఇస్తాము.
ఉమ్. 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 ఉమ్.
అంటే మనకి ఇప్పుడు ఆ, చ- చిన్న ప్రైవేట్ సంస్థలు ఉంటాయమ్మా, బజాజ్ ఫైనాన్స్ అనో లేకపోతే ఇంకొక ఫైనాన్స్ అనో లేకపోతే what we call ఈ చిట్ ఫండ్స్ అని చెప్పి వాళ్ళు కట్టేస్తారు.
అవును. ప్రైవేట్ చిట్ ఫండ్స్ ఉంటాయి కదా.
చిట్ ఫండ్స్ కట్టేస్తారు.
ఆ.
కట్టేసిన తర్వాత వాళ్ళు చెక్లు ఇచ్చేస్తూ ఉంటారు, విరివిగా చెక్లు ఇచ్చేస్తూ ఉంటారు.
ఉమ్.
చెక్లు ఇచ్చేసిన తర్వాత ఆ చెక్ బౌన్స్లు అవుతూ ఉంటాయి.
అవును.
ఒకసారి చెక్ బౌన్స్ అయింది అనుకోండి, చెక్ బౌన్స్ అనేది వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు గైడ్ లైన్స్ ఏం మెయింటైన్ చేయరు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
జనరల్గా వాళ్ళకి కావాల్సిన డబ్బులు, వాళ్ళు వాళ్ళు తప్పని నేను అంటలేదు, they are having their own methodology. వాళ్ళు చెక్ ఒకసారి బౌన్స్ అయిందంటే ఒకసారి CIBIL స్కోర్ టప్పని పడిపోతుంది వాడిది.
ఉమ్. అవును.
ఎందుకంటే వాడు నాన్ రీపేయర్ కింద వస్తారు, ఇది క్రెడిట్ స్కోర్ అనేది పడిపోయిందని చెప్తారు.
అవును. ఆ.
ఇట్లాగా తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కడో ఎవరికో చెక్ ఇచ్చినందుకో, ఎవరికో షూరిటీ పెట్టినందుకో, లేకపోతే ఎక్కడో ఫైనాన్షియల్ క్రష్లో వీడు ఉండిపోయినందుకో, లేదా ఈ స్టాక్ ఎక్స్చేంజ్లో వీడు పెట్టి దాంట్లో బ్యాంక్ అకౌంట్స్ మారు
ఉమ్. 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 లేకపోతే ఫోన్ నంబర్ మారు, బ్యాంక్ అకౌంట్స్ మారడంలో ఈ టైంలో కొంచెం డిలే అయినా కానీ CIBIL స్కోర్ పడిపోద్ది వన్ టూ డేస్ కి.
పడిపోతుంది వన్ టూ డేస్కి.
ఉమ్.
ఈ CIBIL స్కోర్ పడిపోవటం వల్ల వీడికి ఏదైనా హౌస్ లోన్ అప్లై చేయాలన్నా, లేకపోతే ఏదైనా పర్చేసింగ్ లోన్స్ అప్లై చేయాలన్నా, కార్ లోన్ అప్లై చేయాలన్నా, మెయిన్ ఇండియన్ మెంటాలిటీ ఎట్లా ఉంటుందంటే ఖచ్చితంగా ఓన్ హౌస్ అనేది ఉండాలి.
ఉమ్.
అబ్రాడ్లో ఎక్కడ ఉండదు కానీ ఇండియన్స్కి మాత్రం ప్రతి వాడికి ఒక ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇల్లు బాగా కట్టుకోవాలా, స్పేషియస్గా కట్టుకోవాలా. వాడు వెంటనే వాడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు అందుట్లో సిటీలో, ఇప్పుడు హైదరాబాద్ లాంటి సిటీలో ఏంటంటే ఈ చాలామంది ప్రైవేట్ ఎంప్లాయీస్ ఒక్కటి కాదు రెండు ఇళ్ళు ఉంటున్నారు, ఒకటేమో అద్దెకిచ్చుకుంటున్నారు ఫైనాన్షియల్ సెక్యూరిటీ కోసం అని చెప్పేసి, ఒకటేమో వాళ్ళు ఉంటున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ డ్రీమ్ ఆఫ్ పర్చేసింగ్ హౌసెస్ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఆల్రెడీ ఎక్కడో CIBIL స్కోర్ కొంచెం ల్యాగ్ అవటంతో వీళ్ళకి ఇంకా ఆటోమేటిక్గా వీళ్ళకి ప్రైవేట్ గవర్నమెంట్ బ్యాంక్స్కి వెళ్ళేసరికి ఎస్బీఐ కానీ లేకపోతే ఈ ఆ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ ఏదైనా ఒక నేషనలైజ్డ్ బ్యాంక్ ఏదైనా వెళ్తే వాళ్ళు ఏమవుతారు, మీ CIBIL స్కోర్ సరిగ్గా లేదు, నేను లోన్ ఇవ్వను అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని రిఫార్మేటివ్గా ఏం చెప్పిందంటే dream have to be fulfilled. వాళ్ళకి ఏదో ఒక ఎంప్లాయీకి లేకపోతే ఒక బిజినెస్ పెట్టుకోవాలి, స్టార్టప్స్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఏదో ఒక ఇది ఉండాలి కాబట్టి ఫస్ట్ టైం మాత్రం మీరు చూడకండి, సిబిల్స్ చూడకండి మీరు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఎక్కడో ఒక బ్యాడ్ క్రెడిట్ ఇది ఉంది అంటే ఒకటి అప్పు తీ- అప్పు ఇచ్చినవాడు ఆ, కన్నా అప్పు తీసుకున్నవాడు గొప్పవాడు అంటా నేను. ఎందుకంటే అప్పు తీసుకున్నవాడు ఎట్లా పే చేయాలని ఆలోచిస్తాడు. అప్పు ఇచ్చినవాడు ఏముంది, ఆ వస్తే వడ్డీలు వస్తూ ఉంటే కూర్చుని తీసుకుంటూ ఉంటాడు.
హ్మ్.
అప్పు తీసుకున్నవాడు రిపేయింగ్ అన్నది ఆ, ఎప్పుడు కూడా వాడు మైండ్ దాని మీద ఒక ప్లానింగ్లోనే వెళ్తూ ఉంటుంది. ఈ అమౌంట్ ఇంత పే చేయాలి, ఈఎంఐస్ ఇట్లా పే చేయాలి, ఇట్లా చేయాలని చెప్పేసి.
అవును. హ్మ్.
అప్పు తీసుకునేవాడు లేకపోతే అప్పు ఇచ్చేవాడు లేడు.
కరెక్ట్.
అంటే ఒక ఎక్కడో అవకతవకలు జరిగినాయి కదా అని చెప్పేసి అప్పు తీసుకున్న వాడిని చు- తక్కువగా చూడొద్దు. ఇది నేను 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 చెప్పిన మాట కదమ్మా, మాన్సూన్లో జరిగిన డిస్కషన్లో చెప్తున్నాను.
హ్మ్. హుహుహు.
లాస్ట్ మాన్సూన్ సెషన్లో జరిగిన డిస్కషన్ ఇదే.
హ్మ్. ఓకే.
ఒక అప్పు తీసుకున్నాడంటే అదేదో గ్రహపాటు కింద వాడేదో ఒక తప్పు క- ఒక పేమెంట్ ఈఎంఐ కట్టలేదో, లేకపోతే ఇంట్లో వాళ్ళకి ఎవరికో హెల్త్ బాగోలేదో, మొత్తం అంతా దాని మీద ఇన్వెస్ట్ చేయాల్సి వచ్చింది, వాడు మళ్ళీ ఇంకా కట్టలేదు కాబట్టి ఒకసారి CIBIL స్కోర్ పడింది కాబట్టి వాడి జీవితాంతం ఇంకా వాడికి ఇవ్వద్దా, అలా ఆ పీరియడ్ అయితే CIBIL స్కోర్ పెంచుకునే స్కోప్ వచ్చిన తర్వాతే వాడు ఫుల్ఫిల్ చేయాలన్న దానికి ఫైనాన్షియల్ మినిస్టర్ ఏం చేసిందంటే ఇప్పుడున్నటువంటి central government okay first time వాడు కనుక ఏదైనా లోన్ అప్లై చేసుకుంటే సెంట్రల్ బ్యాంక్లో కానీ బ్యాంక్స్లో కానీ అప్లై చేసుకుంటే సిబిల్ స్కోర్స్ చూడకండి.
హ్మ్. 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 ఓకే.
ఎందుకందంటే ఈ మాట, ఈ government banks, nationalised bank R B I గైడ్లైన్స్లో follow అవుతాయి.
హ్మ్.
దానికి ఇంత ఇంట్రెస్ట్ అంటే ఆర్బీఐ ఇచ్చినటువంటి nine percent and eighteen percent in middle of nine percent interest తోటి అవి తక్కువ ఇంట్రెస్ట్ తోటి లోన్స్ ఇస్తాయి ఏదైనా సరే.
హ్మ్.
అండ్ అదే ప్రైవేట్ అనుకోండి, వాళ్ళకి నామ్స్ ఏమి ఉండవు, వాళ్ళు దాన్ని టెన్ పర్సెంట్ వరకు కూడా ఇచ్చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి.
హ్మ్. అవును.
ఇక్కడ తీసుకోకపోతే వాడు ఎక్కడికి వెళ్తాడు? ప్రైవేట్ వాడి దగ్గరికి వెళ్తాడు.
కరెక్ట్. అవును.
నైన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తోటి వీడిస్తున్నాడు, వాడికి ఇది ఇది దొరకట్లేదు, హైయెస్ట్ is nine percent, ఇక్కడ దొరకట్లేదు, ఆటోమేటిక్గా వాడు ఎక్కడికి వెళ్తాడు?
హ్మ్. హ్మ్. ప్రైవేట్‌కి.
ప్రైవేట్ యాజమాన్యం దగ్గర.
హ్మ్. హ్మ్.
ప్రైవేట్ వాడి దగ్గరికి వెళ్తే ఇంకా he will mint the money like anything.
హ్మ్. అవును.
దానివల్ల ఒక స్టేజ్కి వచ్చేసరికి ఒక- ఏదో ఎంప్లాయ్మెంట్ వీడికి పోవటం, లేకపోతే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ప్లాన్ చేసుకున్న తర్వాత వైఫ్ ఎంప్లాయ్మెంట్ పోవటం, అండ్ అది ఏదో ఒక డ్రాస్టిక్ డిసిజన్ ఎట్లా జరుగుతుందని చెప్పలేము కదమ్మా.
హ్మ్. హ్మ్. చెప్పలేం. అవును.
రెసెషన్ ఎట్లా వస్తుందో చెప్పలేము, లే ఆఫ్స్ ఎట్లా వస్తుందో చెప్పలేము.
ఏదైనా ఉండొచ్చు. అవును.
ఏదో జరిగింది, జరిగినప్పుడు ఏమవుతుంది, పే చేయలేని కెపాసిటీ వస్తుంది.
ఆ! ఏదో జరగొచ్చు. హ్మ్.
ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితులు అనేది చాలా ఎక్కువ చూస్తున్నాం ఈ మధ్యన.
హ్మ్.
దీనిని అవాయిడ్ చేయటం కోసం ఓకే ఫస్ట్ టైం వరకు don't look for the What we call ఈ సిబిల్ స్కోర్స్.
హ్మ్.
మీరు ఇచ్చేసేయండి loan.
Okay.
They are payers.
హ్మ్.
ఇప్పుడు టెన్ ట్వంటీ పర్సెంట్ పే చేయలేడే కానీ నైన్ పర్సెంట్ పే చేసేస్తాడు.
హ్మ్.
నైన్ పర్సెంట్ గోల్డ్ లోన్ తీసుకుందాం అనుకో, నైన్ పర్సెంట్ కట్టేద్దాం, దాని ఉంది, ఎంత వస్తుంది, మహా అయితే లక్షకి ఎంత వస్తుంది, తొమ్మిది వేలే కదా, కట్టేద్దాం అనుకుంటాడు వాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ ఈజ్ అన్నది ఇవ్వాలి వాళ్ళకి అన్నదానికి.
హ్మ్.
So first time in history of India అన్ తీసుకున్న రిఫార్మ్ ఏంటంటే, ఫస్ట్ టైం ఉన్నప్పుడు సిబిల్ స్కోర్స్ మీరు చూడకండి.
okay. ఓకే. అంటే ఏ లోన్ అయినానా? ఓన్లీ ఇంటికి సంబంధించా? లేకపోతే కారు కొనో ఇంకేదన్నా తీసుకుంటే ఏ లోన్ అయినా?
ఏ లోన్ అయినా, any loan, any loan, any loan.
okay.
అది స్టార్టప్స్ అన్నాను కదా, స్టార్టప్ ఏదో ఒక ఇండస్ట్రీ పెడదాం అనుకుంటున్నాడు, ఒక ఒక షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నాడు, లేకపోతే ఒక middle class and what you call small scale and micro businesses ఎట్లా ఉంటాయమ్మా, చాలా చిన్న చిన్నవి ఉంటాయి, up to one crore to ten crores to one crore revenues వాళ్ళకి వస్తే సెటిల్ అయిపోతారు.
ఫస్ట్ ఓకేనే. ఆ! okay. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి తీసుకోవాలనుకునేసరికి they won't get an opportunity. నీకు CIBIL స్కోర్ బాగోలేదు.
హ్మ్.
దాంట్లో ఇప్పుడు డైరెక్టర్స్ ఉంటారు అనుకుందాం, ఒక చిన్న స్మాల్ ప్రైవేట్ కంపెనీ అనుకుందాం, దాంట్లో డైరెక్టర్స్ ఉన్నారు, ఏ ఒక డైరెక్టర్ CIBIL స్కోర్ బాగోపోయి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని ఇంకా ఇట్లా కాదు, ఒక్కసారి పోయి ఒక్కసారి రాకపోయి ఫస్ట్ టైం ఇస్తున్నారు లోను, రికవరీ బాగుంది.
ఓకే. హ్మ్.
ఏమవుద్దంటే అమ్మా, ఫస్ట్ టైం తీసుకుంటారు, తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ టైంకి వచ్చేసరికి CIBIL స్కోర్ పెరుగుతుంది,
హ్మ్. Yes. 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 Okay.
వాడు మళ్ళీ లెగిసి నడవగలిగే పరిస్థితి వస్తుంది కదా.
Yeah! Yeah!
CIBIL score is a past history.
Yeah!
ఇప్పుడు దీంట్లో తీసుకున్నాడు, తీసుకున్న తర్వాత రీపేమెంట్ బాగానే చేస్తున్నాడు, ఒకసారి CIBIL స్కోర్ పెరుగుతూ ఉంటుంది కదా, పాత అన్ని వాడికి పోతాయి కదా, అంటే వాడికి ఒక న్యూ హోప్ వస్తుంది.
హ్మ్. హ్మ్. పెరుగుతుంది. ఆబ్వియస్‌లీ పెరుగుతది. ఆ! అవును. ఎగ్జాక్ట్‌లీ.
అంటే పడిపోయిన వాడు ఎప్పటికీ పడిపోకూడదు, again he has to come back with new strength and new hopes to the his own life ambitions.
హ్మ్. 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 హ్మ్.
దానికోసం అని తీసుకొచ్చారమ్మా.
ఓకే.
ఇప్పుడు మీరు ఎప్పుడైనా చూడండి, స్టార్టప్స్ చేసేవాళ్ళు కానీ, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు కానీ, లేకపోతే ఒక కాటేజ్ ఇండస్ట్రీస్ పెట్టేవాళ్ళు కానీ, ఎక్కడో ఫెయిల్యూర్ అయ్యి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పే ఎక్కడో అప్పుల పాలయ్యో అది నేను చేయలేక అసలు నేనే మొదలు పెట్టుకుందాం ఎందుకు వచ్చింది, ఎంప్లాయ్మెంట్ బాగోలేదు, వీళ్ళందరికీ సిబిల్ స్కోర్స్ తక్కువే ఉంటాయి గ్రాడ్యు ఆబ్వియస్లీ.
హ్మ్. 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 ఆబ్వియస్‌లీ. ఆ!
వాళ్ళకి అండ్ కార్ తీసుకుందాం, సెకండ్ హ్యాండ్ కార్ తీసుకున్నాను, దానికి now I can pay first for first hand car.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకి any loan, any type of loan ఏదైనా సరే CIBIL చూడొద్దు మీరు.
హ్మ్. ఓకే. Okay.
Give them, believe them first.
Okay.
It is a Bharosa by the government of India. ముందు వాళ్ళు నమ్ముదాం ఫస్ట్, పే చేస్తాడు వాడు, ఫస్ట్ టైం కాబట్టి పే చేస్తాడు.
హ్మ్. హ్మ్.
రిపీటెడ్గా అంటే వాట్ ఎవరు భరించలేరు, ఏ బ్యాంకు భరించలేరు రిపీటెడ్గా, first time, second time, third time.
హ్మ్. Yeah! Yeah! Yeah!
First time మాత్రం నమ్ముదాం వాడిని, Second time అన్నది వాడికి ఆపర్చునిటీ ఇద్దాం.
Okay. నైస్.
మళ్ళీ ఇప్పుడు బ్యాంక్ రిలేషన్ ఎట్లా ఉంటుంది అంటే అమ్మా, ఒకసారి లోన్ ఇచ్చారనుకోండి, అక్కడతోటి లోన్ ప్రాసెస్ ఎండ్ అవ్వదు, వాడికి ఇంకో లోన్ అదే బ్యాంక్ ఇస్తుంది.
హ్మ్. యెస్. అవును.
అంటే వాడికి వాడితో ఒక కస్టమర్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసుకుంటుంది.
అవును
ఆ ఎస్- ఆ ఎస్టాబ్లిష్ చేసుకునేటప్పుడు వాడు జెన్యున్గా ఉండాలి. వాడు ఎక్కడా కూడా CIBIL స్కోర్ పడకూడదు. వాడు CIBIL score CIBIL score is nothing but it not a statistic thing అమ్మా. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ అంటే వాడు ఎక్కడో తీసుకున్న అప్పు రీపేమెంట్ గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఎక్కడ అప్పు తీసుకోలేదు సార్, నా జీవితంలో అప్పు తీసుకోలేదు సార్, నేను ఫస్ట్ టైం సార్ తీసుకున్నాడు, సిబిల్ స్కోరే ఉండదు. ఎక్కడో అప్పు తీసుకోవాలి, ఎక్కడో ఈఎంఐస్ కట్టుకోవాలి, క్రెడిట్ కార్డ్స్ తీసుకోవాలి, క్రెడిట్ కార్డ్స్ రీపేమెంట్ బాగుండాలా, ఆ- ఆ- ఆ స్కోర్ ఉన్న వాడికి ఇస్తుంది. ఈ అందరికీ మెయింటైన్ అవ్వాలంటే అవ్వదు కదమ్మా అది.
అవ్వదు.
ఈ మొన్న మన కరోనా టైంలో చూసాం, ఎంతమంది క్రెడిట్ కార్డ్స్ సరిగ్గా స్వైప్ చేసిన కట్టలేని వాళ్ళు, క్రెడిట్ కార్డ్స్ మీద డిపెండ్ అయిన వాళ్ళు, లోన్స్ రీపే చేయలేని వాళ్ళు, వీళ్ళందరికీ ఒక రై- ఒక రకంగా చెప్పాలంటే it's a good breath.
Mm. అవును. Mm. Exactly
It is a second breath in this government అని చెప్పచ్చు. మొన్న టెన్ ల్యాక్స్ అండ్ బిలో ఉన్న వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టద్దు అన్నది ఏదైతే బ్రీత్ ఇచ్చిందో, T D S లో ఫర్ ఎంప్లాయీస్, I T employees అందరికీ Advantage.
ఆహా, అవును టీడీఎస్ టెన్ లాక్స్ yeah, yeah.
అదే రకంగా this Is a reformative.
yeah Exactly. Yeah.
Now we can say that India is going into the development sphere.
Thank Exactly.
In developed country అతి త్వరలోనే అవుతుందని మనం చెప్పచ్చు.
యా
వ్యాపారస్తుడు పెరగాలి, వ్యాపారం చేసేవాళ్ళు పెరగాలి. వ్యాపారం చేసేవాళ్ళు పెరిగితేనే కంట్రీ పెరుగుతుంది, పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది అండ్ నేషనల్ ఇన్కమ్ పెరుగుతుంది, డాలర్స్ ఎక్కువ పుట్టుకొస్తాయి, అప్పుడే కంట్రీ గ్రోత్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అంతేగాని వ్యాపారం చేసేవాడు అప్పు తీసుకుని వ్యాపారం చేసేవాడిని మనం ఖతం చేయాలనుకుంటే కంట్రీ డెవలప్ అవ్వదు.
ఎగ్జాక్ట్లీ.
ఇదంతా అనాలిసిస్ తీసుకుని మనకి government has taken good decision.
Right, thank you so much for the Information, ma'am.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share, and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media. Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.